సువ్వలమ్మ. ఏ ముసలోళ్ళు నానైతే బిజీకి రాయండి.
హాయ్ హాయ్ చెప్పు నాన్నమ్మ. ఎక్కడికి వెళ్తున్నాం తెలుసా? చెప్తాను తర్వాత. ఎక్కడికి వెళ్తున్నాము? ఎక్కడికి వెళ్తున్నాము?
హైదరాబాద్ వెళ్తాం
దేనికి చెప్తాం.
షూటింగ్కి. హాయ్, ఎలాగున్నారు?
ఎలా ఉన్నారు?
బాగున్నారా?
నువ్వు ఎలా ఉన్నావు?
నేను బాగున్నాను.
బిజీగా ఉంది కొంచెం. ఏదో తెలిసిన ముందు వెళ్ళిపోతుంది. Don don. పడు పడు పడు.
హాయ్
ఫైనల్లీ రూమ్కి వచ్చాం. రేపు మార్నింగ్ రేపు మార్నింగ్ ట్రైన్.
హాయ్
అవును
hi.
Okay. Hi hi.
Night కూడా అది వాంతింగ్ చేస్తాను.
నాన్నమ్మ ఏం చేస్తుంది చూడండి, ఊరి మిక్చర్ తింటుంది. ఓయ్ మీ వాళ్ళకి హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
హాయ్.
ఏం చేస్తున్నావు అని చెప్పు గట్టిగా.
పూర్మిచ్చి తింటున్నా,
ఎలాగుంది టేస్ట్?
బాగుంది.
మీ వాళ్ళకే కొంచెం పెట్టు, ప్రేమ పెట్టు, స్పూన్ తను కొంచెం
ఇదిగో
<laughs> తీసుకోండి తీసుకోండి. ఎలాగ ఎలాగనిపిస్తుంది
బాగుంది, బాగుంది,
బాగుంది బాగుంది.
ఈ బీచ్లో? ఎలా తింటుంది, ఎలాగనిపిస్తుంది అన్నమా? గట్టిగా చెప్పు.
చాలా బాగా అనిపిస్తుంది. ఏ ముసలోళ్ళు నానైతే బీచ్కి రాయండి, Vizag తిరగాల, బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, ఎంజాయ్ చెయ్యాల.
ఎంజాయ్ ఎంజాయ్.
బీచ్ బాగా ఉన్నది.
సీరియస్
మన వాళ్ళకి మన వాళ్ళకి ఏం చెప్తావు?
మనోళ్ళు ఎవరికి కర్రలు Vizag బీచ్ ఎప్పుడు చూడలా,
చూడలేదు ఎప్పుడు Vizag బీచ్?
చూడలేదు. నువ్వు ఇప్పుడు చూశాను.
నేను చూశాను
నేను ఆవిడ పది పది చూసాను.
పదిసార్లా. నేనే వేస్ట్ అలాగే చెప్పు. పదిసార్లు చూసావా?
ఏనా మా అన్నతోడు వచ్చి తిరుగున్నాను ఇవాళ.
అప్పుడు అప్పుడు బీచ్కి ఇప్పుడు బీచ్ చాలా తేడా.
ఇప్పుడు మీ పెద్దమ్మతో వచ్చి తిరిగి తిరిగాను.
కాదు, ఈరోజు ఎలాగనిపించింది చెప్పు.
ఈరోజు చాలా బాగా అనిపించింది, చాలా ముచ్చటగా ఉంటుంది,
మళ్ళీ మళ్ళీ
సరదాగా ఇక్కడ ఒకటి ఉండిపోమని మనసు పడుతుంది.
కలితే కరువు
ఉండిపోవాలనిపిస్తుంది నాన్నమ్మ.
పడుకోపోతామా?
పడుకుని పోతుంది రైట్.
దుప్పటి
నాకేం దుప్పులు లేకపోయినా బాధ అది దేటం నాది.
స్వెటర్ వేస్తాం చూడండి, ఎలాంటి స్వెటర్. హీరో
ఈరోజు
రూమ్కి వెళ్తాం ఇప్పుడు. రూమ్కి వెళ్ళేసి ఏడు చేస్తాం.
రూమ్కి వెళ్ళి చేసి బోతింటాం.
బొవ్వా కోసం ఏదైనా మంచి పాట పాడాలి, పాడేస్తావా?
పాడేస్తాను.
పాడు, మంచి పాట గట్టిగా.
సువి సువి సువ్వాలమ్మ నవ్వాలమ్మ సీతాలమ్మ అండాదండ ఉండాలని కోదండ రాముడు నమ్ముకుంటే గుండె నేని మనుషుల్లో నిన్ను కొండ కోనలా వదిలేశాడా.
వావ్,
అకీలోన దూకి మొగ్గనగా నెగ్గేనమ్మా ఉండేనమ్మా పైవాడు ఉన్నాడమ్మా నీ తోడు.
ఎయ్ ఎయ్ వా, బీచ్లో పాడుతుంది ఎలాగనిపిస్తుంది, ఎలా ఉంది?
సువ్వాలమ్మ.
ఇదే మా రూమ్. ఎలా ఉంది మా రూమ్ చెప్పండి. ఇదే మా రూమ్.
పైన ఒక రూమ్ ఉంది.
నానమ్మా
లడ్డు భోజనము
భోజనం
భోజనం సూపర్ అయ్యి
కడుపు నిండా తిన్నావా?
సూపర్ అని అంటున్నా.
ఈరోజు ఎలా గడిచింది Vizagలో?
Vizagలో సూపర్ అన్నం, సూపర్ భోజనం లడ్డు బాబు. నానంతా అంత మురికారం అయిపోయింది. ఏం మాంసము, ఏపిడి చేపలు, రకరకాలు బిర్యానీ లడ్డు బాబు పెట్టేశాడు.
అన్ని తెచ్చారు అన్న మా కోసం. రేపు రేపు మార్నింగ్ రెడీగా ఉండాలి తెల్లవారి. నువ్వే నువ్వే లేపాలి మాకు.
రెడీ రెడీ నేపుతాను.
ఐదు గంటలకి ట్రైను.
నేను నా మూడుకి నేపేస్తాను.
హాయ్ గాయస్, ఇప్పుడు టైం అయితే ఎగ్జాక్ట్గా నైన్ అవుతుంది. మేము ప్రెజెంట్ వైజాగ్ గ్రాండ్ లాడ్జ్లో అయితే ఉన్నాము. మ్యాటర్ ఏంటంటే మేము ఫస్ట్ మా ఊరు నుంచి బయలుదేరి వైజాగ్ వచ్చేటప్పటికి త్రీ థర్టీ అయ్యింది. త్రీ థర్టీ అవుతే అదే హైదరాబాద్కి వెళ్ళడానికి వైజాగ్ నుంచి మార్నింగ్ ఫైవ్ థర్టీకి ట్రైన్ ఉంది, వందే భారత్ ట్రైన్. మేము చూస్తే ఈ రైల్వే స్టేషన్ దగ్గరలో ఎక్కడైనా లాడ్జ్ తీసుకుందామని అనుకున్నాము. చూస్తుంటే ఇక్కడ జుత్కా గ్రాండ్ లాడ్జ్ కనిపించింది. మేము అందులోకి వచ్చాము. మా అదృష్టం ఏంటంటే ఈ హోటల్ మేనేజరు అందరూ అన్నయ్యని లడ్డు బాబు అని పిలుస్తారు.
లడ్డు బాబు లడ్డు బాబు
అన్నయ్య లడ్డు బాబు అని పిలుస్తారు. మా సబ్స్క్రైబర్ అన్న మాకు బాగా రిసీవ్ చేసుకున్నారు. అన్నయ్య చాలా బాగా చూసుకున్నారు, మాకు ఫుడ్ కూడా పెట్టారు.
చాలా బాగా చూసుకొని మంచి.
మేము కూడా అనుకోలేదు హోటల్ మేనేజర్ మా సబ్స్క్రైబర్ అవుతారని. ఏంటంటే అన్న పేరు అన్నని అన్నని అందరూ ముద్దుగా లడ్డు బాబు అని పిలుస్తారు. అన్న మా సబ్స్క్రైబరు. అన్న మమ్మల్ని చూసి షాక్ అయిపోయాడు. తమ్ముడు హాయ్ తమ్ముడు అని మమ్మల్ని బాగా పికప్ చేసుకున్నారు, మంచిగా రిసీవ్ చేసుకున్నారు. చక్కగా చాలా బాగా మాట్లాడారు మాతోని. మాట్లాడి దగ్గరుండి రూమ్లు అని చూపించారు, మంచి రూమ్ ఇచ్చారు. దగ్గరుండి ఫుడ్ మొత్తం అన్న అన్న ప్రొవైడ్ చేశాడు ఈరోజు. మరి నైట్ టైం సాయంత్రం పూట నాన్నకు మాకు ఆటో పెట్టి బీచ్ కూడా పంపించారు. అన్నకి చాలా thanks.
అన్న ఏంటన్నాడంటే మీ లాడ్జ్లో మీ ఇష్టం తమ్ముడు, ఏదైనా రూమ్ తీసుకెళ్ళరా, ఎక్కడ ఉంటానంటే ఉండండి అని మంచిగా చెప్పాడు. ఒకటి రెండు సార్లు వచ్చి పలకరించాడు అన్నయ్య. చాలా బాగా మాట్లాడాడు మాతోని. అన్నకి నాకు తెలిసి ఒక thanks చెప్తే సరిపోదని అనుకుంటున్నాను నేను. అంత అంత బా
చాలా మంచి అబ్బాయి లడ్డు బాబు.
మీ మీ రుణం ఎప్పుడు తీర్చుకోలేము. ఏదో
అంత మంచి వ్యక్తి అన్న, చాలా thanks.
సపన
ఏదైనా ఏదైనా ఎమర్జెన్సీ అయినప్పుడు ఇక్కడికి లాడ్జ్కి రండి, మీకు అన్ని సదుపాయాలుగా ఉంటుంది.
బాగా చూసుకుంటామనుకొని చెప్పారు.
చీప్ అండ్ కాస్ట్ మా లడ్డు అన్న మీకు ఇస్తారు. ఎటువంటి ప్రాబ్లం ఉన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి, మీకు లడ్డు అన్న మీకు హెల్ప్ చేస్తారు.
స్క్రీన్ పై నెంబర్ పెడతాం.
రూమ్ సాయం చేసి ఇస్తారు.
బడ్జెట్లో దొరికితే రూమ్స్ ఏం జరుగుతుందండి. మేము ఆల్రెడీ విజిట్ చేసాం, మొత్తం బాగానే ఉంది, హైలైట్గా ఉంది, మన కరెక్ట్ సెట్. మా శ్రీకాకుళం అనేది చెప్పడం మర్చిపోయాము.
అలాగే
మా రమణ అండ్ వాళ్ళ టీంకి మాపై ఎంత అభిమానం చూసినందుకు మేము చాలా thanks చెప్తున్నాము.
Thanks thanks చెప్తాము.
రుణపడి ఉంటాం మేము కూడా మీకు.
అలాంటివి మనకొద్దు.
నాన్నమ్మ చీర ఇచ్చారు అన్నయ్య.
మళ్ళీ నాకు నచ్చుతుందా లేదని నాకు తెలియదు. నాకు ఇవి నాకు నాకు తెలియదు కదా.
లేదు, నాకు బాగున్నది,
మేము మొగలు బట్టలు అయితే కొనగలం కానీ మాకు అవన్నీ తెలియదు కదా. ఆ?
బాగున్నది.
అది నువ్వు ఈ టైం అయిపోయింది అసలు పడుకోవాలి. రేపు ఉదయానికి మళ్ళీ ఇవన్నీ చెప్తానని చెప్పు.
ఈ పెళ్ళికి చెప్తావా చెప్పవా?
ఎంత మాట నువ్వు రాకపోతే ఎలాగ?
అందరం వెళ్ళిపోవడం మా అన్నయ్య పెళ్ళికి.
ఆ? నువ్వు వస్తే అల్లు అర్జున్ వచ్చినట్టే. ఆ? పడుకో బాబు ఉదయం.
తగ్గేదే లేదు.
తగ్గేదేలే.
ఇది పౌడర్ డబ్బా
ఆ సెంట్ అదే
చింపిట్రయ్యా
స్మెల్ చూడు ఎలాగుంది,
ఏమంటున్నారా?
మంచి చూడు. కొట్టు కొంచెం కొట్టు, ఎలా నన్ను సెంట్ వస్తుంది. అది వస్తుంది అలాగుందా?
పల్లి లానకు తెచ్చాడు ఆనాడిది.
వేసే నువ్వు వేసే బా నర్లే మళ్ళీ నెసైపోతావు ఇప్పుడు.
ఎనమంది నెస్ అయినట్టు కాదు.
సబ్స్క్రైబర్సా కైలాసగిరి ఎక్కగలవా?
ఆ, నువ్వు నాకు నాకు నాకు
చాలు చాలు, ఏది ఎక్కువ ఇక్కడ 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 పైకి ఇలా ఇలా కాలెట్టు అలా కొడికి
ఏం లేదు.
అలా తింటాం చూడండి.
అన్నయ్య.
ఒక టేకులో రావదు. రెండు టేకులు తీసావా? ఎలాగ నన్ను మించి ఎదిగేటోడు తర్వాత కూర్చొని ఇంకోడు నాడు చూడు ఎవడంటే అది మొత్తం ఒకటి టేకులోనేనా? ఒక టేకులో అంటే అవదు.
వెనక నుంచి ఎక్కడి నుంచి కూడా మీద నుంచి క్రౌడ్ అయినంత క్రౌడ్ కొట్టాడు మాట. బాలకృష్ణ ఫోటో తీస్తున్నాము.
మామా.